ఏందది? సగం రైలు గంట కొట్టుకుంటా.
ఏంది సగం పోయింది గంట కూడా.
అని పిలువు ఏమాడా?
మీరు చేస్తున్న ధర్మకార్యంలో మాకు వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా కొద్ది కొద్దిగా తీసుకోండి, అందరికీ రావాలా? తీసుకోవాలా?
ధనుర్ధరం నీరద నీలకాయం చక్రాదిశోభిత దివ్యహస్తం సౌమిత్రి సైతంచరామం సదాహం శరణమహం ప్రపద్యే. చిత్తూరు పట్టణ పుర ప్రజలు అందరికీ కూడా, పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా శ్రీరామనవమి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఏటా జరిగేటువంటి ఉత్సవాలలో భాగంగా ఈ చిత్తూరు టౌన్లోనే అతి పురాతనమైనటువంటి శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మూడవ రోజు అయినటువంటి గరుడ సేవ, మూడవ ప్రతి ఏటా మూడవ రోజు గరుడ సేవ జరుగుతుంది, గరుడ సేవ ఉత్సవం. అదేవిధంగా ఈసారి శ్రీరామనవమి గరుడ సేవ రెండు ఒకే దినం వచ్చిన దానివల్ల భక్తులందరూ కూడా చాలా సంతోషంతో రాముని కొలుస్తున్నారు. అదేవిధంగా చిత్తూరు పట్టణ పుర ప్రజలకి భక్తులకి అందరికీ కూడా మనవి చేయడం ఏమనగా, మన హైందవ ధర్మాన్ని, హిందుత్వాన్ని రాముడు నడిచేటువంటి మార్గంలో, సనాతన మార్గంలో తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ శ్రీరామనవమి సందర్భంగా అందరి భక్తులకు విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో భాగం పంచుకుని ప్రతి ఒక్కరూ రాముల వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. అదేవిధంగా ప్రతి ఏటా జరిగేటువంటి వార్షికోత్సవాల భాగంగా శ్రీ గరుడ సేవ, ప్రత్యేకంగా గరుడ సేవకు మన నాయుడు బంగ్లాలో ఉన్నటువంటి వీర్రాఘవ నాయుడు గారి కొడుకు వెంకటలక్ష్మి వెంకటస్వామి గారు అత్యంత వైభవముగా ఎక్కడా లేనటువంటి విధంగా మన రాముల వారి గుడిలో గరుడ సేవను నిర్వహించారు. అదేవిధంగా ఎక్కడ మన తిరుమలలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కానీ ఇటువంటి వాహనము ఇంత గంభీరంగా ఇంత ఎత్తు ఏ ఏ వాహనము లేదు. మన చిత్తూరులో ఈ వాహనం ఉంది. ప్రతి ఒక్కరూ దర్శించి రాముని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈనాటి ఈ భారతంలో సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ఈ గడ్డపైన గ్రామ గ్రామాన వెలసి ఉన్నటువంటి రామాలయాలు ఈరోజు భక్తులు కిటకిటలాడుతూ రా శ్రీరామనవమిని ఒక వేడుకలాగా పండుగలాగా జరుపుకునేటువంటి ప్రస్తుత తరుణం. ఈ దేశంలో ప్రధానంగా ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాటం చేసినటువంటి సందర్భంలో మనము అయోధ్యలో రామమందిరం నిర్మాణం చేసుకోవడం అనేటువంటిది మీకు అందరికి కూడా తెలుసు. ఈరోజు మొదటి శ్రీరామనవమి.
ఆ రాముడు పుట్టినటువంటి గడ్డ మీద మొదటి శ్రీరామనవమి ఈరోజు బాలకరామ్ గుడిలో చేసుకోవడం అనేటువంటిది పవిత్రంగా భావిస్తూ దేశ ప్రజలందరూ కూడా అనేకంగా ఈరోజు భక్తి శ్రద్ధలతో శ్రీరాముని కొలుచుకుంటున్నారు. మర్యాద పురుషోత్తముడైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క జీవిత చరిత్రే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సామాజిక సూత్రాలు చెప్పించినటువంటిది, అనేక నీతి నియమాలను చెప్పించినటువంటిది, ఒక తండ్రి ఆజ్ఞ శిరసావించినటువంటి పుత్రుడిగా, ప్రజలను రజా ప్రజారంజకంగా పా పాలించినటువంటి రాజుగా, సీతామహాదేవికి ఉత్తమమైనటువంటి భర్తగా, లక్ష్మణ స్వామికి ఒక సహోదరుడుగా అనేక పాత్రలు మనకు రామాయణంలో పూర్తిగా మన నిజ జీవితంలోకి అన్వయించే విధంగా కనబడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో గ్రామ గ్రామాల్లో కూడా రామాలయాలు వెలిసింది ఏంటంటే శ్రీరామచంద్రుని యొక్క గొప్పదనానికి తార్కాణం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా చిత్తూరులో అనేక రామాలయాల్లోనూ ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు అన్ని రామాలయాల్లోనూ భక్తులకు మజ్జిగ వితరణ చేయడం కూడా జరిగింది. ఆ విధంగా మరొక్కసారి ఈ రామచంద్ర మహాప్రభుకు ప్రణామాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్,
జై శ్రీరామ్.